నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. ఇప్పుడున్నటువంటి వార్త చదవాలంటే నిజంగా బాధగా ఉంది. అంటే kcr అన్న వ్యక్తి లేకపోతే తెలంగాణ వస్తుండేనా రాకపోతుండేనా అనేది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది కొట్లాడినారు, ఉద్యమకారులు, కవులు, కళాకారులు, జర్నలిస్టులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, జనాలు మొత్తం కూడా సకల జనులందరూ కూడా కొట్లాడినారు. కానీ చాలామంది కొట్లాడుతుంటే దానికి ఒక నాయకత్వం కావాలి. ఒక నాయకత్వం లేకుండా ఎవరిది వాళ్ళే కొట్లాడుతుంటే ఏది కూడా సాధించలేరు. అలాంటి తెలంగాణ ఉద్యమానికి, మలిదశ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించింది kcr. నాయకత్వం వహించిండు. ఇక్కడ ఆ ప్రభు రిపీట్ నాయకత్వం వహించిండు. తర్వాత జరిగిన ఎన్నికల్లో kcr ప్రజలు పట్టం కట్టారు, ముఖ్యమంత్రి అయిండు. అంటే ప్రజా మెజారిటీ ప్రజల అభిప్రాయం మేరకు ముఖ్యమంత్రి అయిండు. అయిన తర్వాత kcr ఏ విధంగా పరిపాలించిండు అంటే మంచి పరిపాలననే అందించిండు. సరే, తిన్నరు, బాగా వేల కోట్ల ఆస్తులు సంపాదించినారు అంటే మన దేశంలో స్వాతంత్రం వచ్చిన కొద్ది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చేసిన ముఖ్యమంత్రులు అందరూ కూడా ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రధాని కానీ దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో ఏ పొలిటీషియన్ కానీ డబ్బులు సంపాదించకుండా ఎవ్వరు కూడా లేరు. దొరికిన వాడు దొంగ అవుతాడు, దొరకని వాళ్ళు దొర అవుతారు. సో ఈ విధంగా ఏ ప్రభుత్వమైనా ఏ ముఖ్యమంత్రి అయినా కొద్దో గొప్ప వెనకేసుకోకుండా వాళ్ళు పరిపాలించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంతెందుకు, గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఎలక్షన్ టైంలో వెయ్యి రెండు వేలకు ఆశపడతారు. నెలకు లక్ష రూపాయలు జీతం వచ్చినా కూడా వెయ్యి రెండు వేలు ఇస్తే ఇస్తే ఇస్తారు వెయ్యి రెండు వేలు, దానికోసం కూడా వేచి చూస్తారు. అలాంటి వ్యవస్థ మన దేశంలో ఉంది. ఇక్కడ kcr లాంటి వ్యక్తి, అంటే kcr సపోర్ట్గా కాదు కానీ ఒకసారి మనం మాట్లాడుకుంటే మంచి పరిపాలన అందించడం, మంచి సంక్షేమ పథకాలు kcr పాలనలో ఉండే తెలంగాణ డెవలప్ అయింది. ముఖ్యంగా హైదరాబాద్ ఇంకా డెవలప్ అయింది ముందుతో పోలిస్తే. అలాంటి kcr నోటీసులు ఇచ్చారు. అంటే కాళేశ్వరం విషయంలో నిజంగా ఈయన ఈయన kcr జ్యుడిషియల్ కమిటీకి ఆయన తెలిపినారు, ఐదున రాలేను పదకొండుకు మార్చండి, విచారణ తేదీని మార్చాలని kcr వినతి. ఈ కాళేశ్వరం విషయంలో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఇప్పుడు kcr, హరీష్ రావుకి, అప్పుడున్నటువంటి ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో kcr అంటున్నాడు ఐదున రాలేను పదకొండుకు మార్చండి. అంటే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా, అంటే ఎవరు కూడా చట్టం ముందు కానీ లేకపోతే వ్యవస్థ ముందు కానీ చుట్టాలు కారన్నట్టు ఆయన కూడా విచారణకు వెళ్లాల్సి వచ్చింది. పదకొండుకు మార్చండి, విచారణ తేదీని మార్చాలని kcr వినతి. కాళేశ్వరం కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ కు లేఖ. kcr విజ్ఞప్తికి కమిషన్ ఓకే, పదకొండున ఎంక్వైరీ వాయిదా. హరీష్ రావు విచారణ అయ్యాకే వెళ్తే మేలని భావిస్తున్న KCR. So Kaleshwaram judicial commission విచారణ తేదీని మార్చాలని మాజీ సీఎం brs అధినేత kcr కోరారు. ఈ మేరకు సోమవారం ఆయన కమిషన్ కు లేఖ రాశారు. తొలుత ఈ నెల ఐదున విచారణ హాజరు కావాలని kcr కు కమిషన్ నోటీసులు పంపించింది.
ఆరున ఈటెల రాజేందర్, తొమ్మిదిన హరీష్ రావును విచారణకు పిలిచింది. దీనిపై kcr తో ఇప్పటికే పలుమార్లు హరీష్ రావు భేటీ అయ్యి చర్చించారు. ఇంతలోనే తాను ఐదున హాజరు కాలేనని, ఆ రోజు వేరే వ్యక్తిగత పనులు ఉన్నాయని కాళేశ్వరం కమిషన్ కి kcr చెప్పినట్టు తెలిసింది. పదకొండున విచారణకు హాజరవుతానని, ఎంక్వైరీని ఆ తేదీకి మార్చాలని కమిషన్ కు ఆయన విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. అయితే kcr విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న జ్యుడిషియల్ కమిషన్ ఆయన విచారణను ఈ నెల పదకొండుకు వాయిదా వేసింది. మొత్తానికి పదకొండుకు అయితే వాయిదా వేసింది. పదకొండుకు వాయిదా వేసినా ఆయన పదకొండు కూడా వెళ్ళట్లేడు. హరీష్ రావు తర్వాత వెళ్ళాలని ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ రిపోర్టును గత నెల ఇరవై ఒకటిన సమర్పిస్తామని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా గత నెల పంతొమ్మిదిన కమిషన్ గడువు ప్రభుత్వం రెండు నెలలు పొడిగించింది. ఆ మరుసటి రోజే kcr, హరీష్ రావు, ఈటెల రాజేందర్కు commission chairman justice P C Ghosh నోటీసులు పంపించారు. ఈ క్రమంలోనే kcr తో పాటు హరీష్ రావు, పలువురు రిటైర్డ్ ఇంజనీర్లు విచారణకు హాజరైన అధికారులతో కమిషన్ విచారణ తీరుతెన్నుల గురించి అడిగి తెలుసుకున్నారు. టాక్ నడుస్తుందని, ఇక కమిషన్ ఏం ప్రశ్నలు అడుగుతుంది, ఎలాంటి సమాధానాలు చెప్పాలి లాంటి వాటి గురించి ఆరా తీశారని సమాచారం. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా ప్రాజెక్టుకు సంబంధించిన తీసుకున్న నిర్ణయాలపై kcr, హరీష్ రావు కూడా చర్చించుకున్నారన్న చర్చ నడుస్తుంది. ఇక విచారణకు ఐదున హాజరు కావాలని kcr తొలుత నిర్ణయించుకున్న నిర్ణయించుకున్నారని ప్రచారం జరిగింది. కానీ అనూహ్యంగా ఆయన తేదీ మార్చాలని కోరడంతో కమిషన్ అందుకు తగ్గేటే నిర్ణయం తీసుకుంది. అయితే హరీష్ విచారణ జరిగిన తర్వాతే తాను హాజరయ్యేలా విచారణ తేదీని kcr కోరినట్లు తెలుస్తుంది. హరీష్ విచారణకు ముందుకు వెళ్తే అసలు అక్కడ వాతావరణం ఎలా ఉంది, జడ్జి ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు లాంటి అంశాలను తెలుసుకునేందుకు వీలవుతుందని kcr భావించినట్లు తెలుస్తుంది. నిజంగా హరీష్ రావు ముందు పోతే అల్లుడే కదా, హరీష్ రావు పోతే ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రశ్నలు ప్రశ్నిస్తారని కూడా ఒక అంచనా ఉంటుంది. అందులో భాగంగానే విచారణ తేదీని వాయిదా వేయాలని కమిషన్ను kcr కోరారని తెలుస్తుంది. సో మొత్తానికి kcr హాజరైనప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, కాళేశ్వరంలో అవకతవకలు జరిగాయని తెలిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, రాష్ట్రంలో ఏమన్నా పొలిటికల్ మ్యాజిక్ జరిగే అవకాశం ఉంటుందా? మరి హరీష్ రావు హాజరైన తర్వాత kcr హాజరైనప్పుడు విచారణకు ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయి? అందులో మళ్ళీ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రభాకర్ రావుని కూడా విచారిస్తుంది. అది ఇది మొత్తం కూడా తెలంగాణ ముఖ చిత్రం ఈ రెండు విచారణలతో మారే అవకాశం ఉందంటే ఖచ్చితంగా ఉన్నట్టే కనిపిస్తుంది. సో kcr కూడా ఈ విచారణకు పిలవడంలో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.